విజయనగరం జిల్లా కొత్తవలస మండలం కొత్తవలస జంక్షన్లో స్థానిక డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ అరవై ఎనిమిదో వర్ధంతి మాల మహానాడు ఉత్తరాంధ్ర అధ్యక్షులు గొల్లా ఈశ్వర్రావు మరియు ముఖ్య అతిథులుగా హాజరైన బహుజన సమాజ్ పార్టీ శృంగవరపుకోట నియోజకవర్గ అధ్యక్షులు బోని రాంబాబు, ఉత్తరాంధ్ర మాల మహానాడు సెక్రటరీ బోని శంకర్రావు ముందుగా బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించి అంబేద్కర్ ఆలోచన విధానం కోసం అంబేద్కర్ అభిమానులకు, విద్యార్థులకు, యువతకు, ప్రజలకు ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న మంగళగిరి దాసు, బోని అప్పలరాజు, నాగల అప్పలరావు, సీనియర్ ఉత్తరాంధ్ర దళిత నాయకుడు Kranthi Kumar, Erla Rambabu, V Naribabu, retired teacher gym Venkatrao, R Venkatrao, rickshaw కార్మికులకు, పేద మహిళలకు ఈ సందర్భంగా ఉత్తరాంధ్ర అధ్యక్షులు గొల్లా ఈశ్వరరావు పేద ప్రజలకు ఉచిత రగ్గులు ఆయన చేతులతో పంపిణీ కార్యక్రమం నిర్వహించారు.
ఈరోజు భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అరవై ఎనిమిదవ వర్ధంతి కార్యక్రమానికి విజయనగరం జిల్లా కొత్తవలస మండలంలో కొత్తవలస అంబేద్కర్ కూడల్లో అతనికి పూలమాల వేసి సీనియర్ నాయకుల ద్వారా పూలమాలలు వేసి నివాళులర్పించారు. కాబట్టి ఈ కార్యక్రమానికి ఇక్కడ వచ్చినటువంటి సీనియర్ నాయకులు సీనియర్ నాయకులు మన మాస్టర్ వీరబాబు గారికి, అలాగే కాకర క్రాంతి కుమార్ గారికి, అలాగే మన మన పెంటారావు గారికి, జిందాల పెంటారావు గారికి, అలాగే మోసా వెంకటరావు గారికి, అలాగే తమ్ముడు దాసు గారికి, అలాగే మన విశాఖపట్నం జిల్లా ప్రధాన కార్యదర్శి మాల మహానాడు అయినటువంటి మన ఎల్లా రాంబాబు గారు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి రిక్షా కార్మికులు, అలాగే ఇక్కడ ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు మనకి బాధాకరమైన విషయం. కాబట్టి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబరు ఆరవ తారీఖున తెల్లవారుజామున మూడు గంటల కన్ను మూసారని చెప్పి వైద్యులు కూడా నిన్న నిర్ధారించారు. కాబట్టి డిసెంబర్ ఏడో తారీఖున ఐదు లక్షల జనాభాతో బౌద్ధ దీక్ష స్వీకరించడం జరిగింది. కాబట్టి ఇక్కడి నుంచైనా సరే దళితులందరూ కూడా ఐక్యతగా ఉండాలని మనం కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి పెద్దలు వాళ్ళ చేతుల మీదుగా మన రిక్షా కార్మికులకి దుప్పట్లు కూడా ఇవ్వడం జరుగుతుంది అంబేద్కర్ పేరున. కాబట్టి నేను ఉత్తరాంధ్ర మాల మహానాడు జిల్లా అధ్యక్షుడిని, నా పేరు గొల్లా ఈశ్వరరావు. గతంలో ఎమ్మెల్యేగా కూడా పోటీ చేయడం జరిగింది. కాబట్టి ఇక నుండైనా సరే దళితులందరూ ఐక్యతగా ఉండాలనేది మా అభిప్రాయం. ఎన్ని విభేదాలు వచ్చినా కార్యక్రమం అనేటప్పటికీ అంబేద్కర్ పేరు చెప్పి అందరూ కూడా ఐక్యతగా నడవాలని, మనకు కల్పించినటువంటి హక్కులను మనం కాపాడుకోవాలని అలాగే ఇప్పుడు మూడు వందల నలభై కోట్లు దళితులకి ఫండ్ రిలీజ్ అయిందంటున్నారు. అది దేని దేని ఖర్చు పెడతారు అనేది మనం విడిగా ఉంటే ఎవరు అడిగేవారు ఉండరు. కాబట్టి అందరూ కూడా ఐక్యతగా ఉండి ఆ నిధులను మనం సక్రమంగా డెవలప్ చేసుకోవాలని చెప్పేసి ప్రతి జిల్లాలో కూడా మనం ఈ మధ్యకాలంలో పర్యటన చేస్తున్నాం. కాబట్టి ఇక్కడ నుంచి అయినా సరే అందరూ ఐక్యతగా ఉండాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడ పెద్దల తరఫున పెద్దల చేతుల మీద ముందుగా ఈ మన రిక్షా కార్మికులకి.